ఫిల్మ్ చేశాను మిస్ట్ కాల్ మీద అది రిలీజ్ అయిపోయింది అండ్ ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై ప్రొడ్యూసర్ మిస్టర్ సత్యనారాయణ గారు అండ్ హీరో అభినయ్ అందరికీ నమస్కారం అండి సో నా పేరు అభినయ్ దర్శన్ దిస్ మై సెకండ్ ఫిల్మ్ నేను ఫస్ట్ ఫిల్మ్ చేశాను మిస్ట్ కాల్ మీద అది రిలీజ్ అయిపోయింది సో రిలీజ్ అయ్యాక మంచి రెస్పాన్స్ వచ్చింది సో బై గాడ్స్ క్రేజ్ నేను సెకండ్ మూవీ యాక్సెప్ట్ చేశాను సెకండ్ మూవీకి వీడియో పోయింది సినిమాలు చేశారటండి రెండు సినిమాలు తప్పలేదు అప్పుడు సినిమాలు చేశారు తర్వాత ఆయన దేవుడు తెలుసుకున్నాడు దేవుని తెలుసుకున్న తర్వాత మారాడు అనుకోవచ్చు నా తప్ప ఏమీ లేదు గత ఆ హిస్టరీని చూపించి నేను ఏమన్నీ బ్యాడ్ చేయట్లేదు అయితే ఒక ఇంత పెద్ద హత్య కేసుని దారి తప్పించేసి మత విద్వేషాలు రేపాలని ఎందుకు చూశాడు అది ఇప్పుడు నా పాయింట్ దీనిలో సార్ ఒక వీడియో మాట్లాడాడు ప్రతి అవనస్తుడికి ప్రతి తమ్ముడికి ప్రతి అన్నకి ప్రతి పురుషుడికి నేను చెప్తున్నాను రెండు చేతులెత్తి నమస్కరించి జోడి చెప్తారు అవసరం లేని కాళ్ళు పట్టుకొని చెప్తున్నా అటువంటి చిన్న వాళ్ళైనా కూడా పర్లేదు స్త్రీ రామోహంలో పడి జీవితాల్ని అర్థాంతరంగా కోల్పోయిన వాళ్ళు వందల మంది మన ముందున్నారు స్త్రీ జోడికి వెళ్ళావా నువ్వు సేవకుడివైనా నువ్వు ఒక ఇంట్లో మంచి పేరు కలిగిన వాడివైనా సంఘాన్ని నడిపిస్తున్న కాపరివైనా పాగున్న బ్రతుకు పాగున్నట్టుగా నువ్వు క్రీస్తులు ముందుకు కలిగితే పర్లా స్త్రీ జోలికి వెళ్ళావా నీ పరిశుద్ధత అంతా కూడా మలినం అయిపోయింది సినిమా డైలాగ్ ఉంటుందండి అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించాడు సేమ్ డైలాగ్ అండి ఇప్పుడు నేను చెప్తున్నాడు సినీ ఫీల్డ్ నుంచి వచ్చాడు వచ్చిన తర్వాత కాల బ్రతుకు మార్చుకుని అయితే ఓకే కానీ పాస్టల్ ఎవరు కూడా ఇలా ఇప్పుడు ఏం చెప్పినట్టే ఏంటి స్త్రీ వ్యామోహంలో పడరు ఎందుకంటే వాళ్ళు ఇహలోక సుఖాలన్నింటినీ కూడా తెదింత ఆల్మోస్ట్ వాళ్ళు సెకండ్ లెవెల్కి వెళ్ళిపోతారండి కానీ నేను చూశాను ఈయన వీళ్ళు హిస్టరీ ఏంటో అసలు వీళ్ళు ఎంత బావరాక్షన్ చేస్తున్నారండి అరే మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది వీళ్ళు ఎంత పబ్లిసిటీ చేసుకున్నారండి వీళ్ళు ఏంటి మ్యాటర్ ఏంటని ఒకసారి నేను జస్ట్ ఎట్టగొట్టినట్టు వచ్చింది మొత్తం చరిత్ర ఏమండి నేను అంతా చూపించను కానీ జస్ట్ కొంచెం చూపిస్తానండి అభినయ దర్శన్ గారి భార్య గారట నాకు యూట్యూబ్లో దొరికింది వీడియో మేడం చెప్తున్నారు ఇద్దరు పిల్లలు ఉన్నారట ఆవిడికి ఇంకా విడాకులు ఇవ్వకుండా సార్ వేరే ఆవిడతో ఉన్నారట మరి ఇప్పుడు ఒకవేళ పాస్టల్ ఎవరు ఇలా ఉండారండి ఇలాంటి వ్యక్తిని చూస్తే సమాజం ఏమనుకుంటుంది అంటే మరి పాస్టర్లు అందరు ఇలా ఉన్నారేమో పాస్టల్ అందరికి ఇదే పనేమో అని మొత్తం పాస్టల్ అందరినీ అపార్థం చేసుకుంటున్నారండి నా బాధ ఏంటంటే వీళ్ళు పాస్టల్ కాదు ఆ పాస్టర్ అనే పదాన్ని వీళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న వ్యక్తులు మాత్రమే అయితే యాక్చువల్గా ఇలాంటి వీడియో ప్లే చేయకూడదు నాకే నాకేం వాళ్ళ పర్సనల్స్ గురించి మాట్లాడాలని కాదు కానీ వీళ్ళు పాస్టర్స్ కాదు పాస్టర్స్ అయితే ఇలా బిహేవ్ చేయరు అంటానికి ఆధారాలు చూపిస్తున్నాను మీకు ఇవి వీడియో పబ్లిక్లోనే ఉంది కావాలని మీరు చూడొచ్చు లైటింగ్స్ మరి కెమెరాస్ ల్యాప్టాప్స్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నేను సమకూర్చి ఇచ్చానండి ఒకవేళ లైటింగ్స్ ఇవన్నీ కూడా ఆయన కొనిచ్చిందట మీకు కావాలంటే ఇది మీకు యూట్యూబ్ లో కూడా వచ్చేస్తుంది అభినయ దర్శన్ గారి ఫస్ట్ వైఫ్ అని కూడా వచ్చేస్తుంది ఆవిడకి డైవర్స్ కూడా ఇవ్వలేదు వీడియో అంతా చూడండి దాదాపు నలభై నిమిషాలు ఉంది నలభై మూడు నిమిషాలు డైవర్స్ కూడా ఇవ్వకుండా ఇద్దరు పిల్లలతో వదిలేసి మరి సారు ఇంకొక స్త్రీ వ్యామోహంలో ఎలా పడ్డాడు ఆయనేమో బయట బోధిస్తాడు కానీ ఆయన ఆచరించడు నీళ్ళు పాస్టర్స్ అండి ఈరోజు మొత్తం ఇది హత్య హత్యని నమ్మించేయడానికి పాపులర్ అయిపోవడానికి అప్పుడు చాలా గట్టిగా ట్రై చేస్తాడు ఇతను ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నానండి నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను ఏ పార్టీలో ఉన్నా అవతల పార్టీ నన్ను విమర్శలుతుంది పార్టీ నాకు ఏమైనా అవినీతో లేకపోతే అక్రమాలు అక్రమ సంబంధాలు ఏమైనా అంటకడుతుంది నేను రాజకీయ నాయకుడిని పాస్టర్కి ఏంటండి పరిస్థితి ఆయన నిజంగా పాస్టర్ అయితే అలా చేస్తాడా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు పాస్టర్స్ కాదు కానీ పాస్టర్స్ అని పెట్టుకుని జనాల్ని క్రిస్టియన్ సమాజాన్ని మోసం చేస్తారు ఎందుకంటే క్రిస్టియన్స్కి పాస్టర్ గారు అంటే ఒక ఒక సెంటిమెంట్ ఒక ఎమోషన్ అది పాస్టర్ గారు వచ్చారు ఇంటికి వచ్చారంటే ఆ వేళ ఏంటి బెస్ట్ ఏదో పెట్టాలి లేకపోతే ఆయన ఎంత బెస్ట్గా చూసుకోవాలి ఎంత బాగా రిసీవ్ చేసుకోవాలి ఎందుకంటే ఈయన మన కోసం మంచి మాటలు చెప్తాడు దేవుడి కోసం మన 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 సమస్యల కోసం దేవుడిని అడుగుతాడు అనేంత గొప్పగా చూసుకుంటాం ఆ పాస్టర్ గారు అనే వ్యక్తిని కాబట్టి వీళ్ళందరూ కూడా మేము పాస్టర్ పాస్టర్లు అని చెప్పుకోవడం ద్వారా ఈ క్రిస్టియన్లు అమాయకమైన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మోపం చేస్తున్నారు ఎలాంటి ఇలాంటి నలుగురు వ్యక్తులు నాకు గత మూడు రోజుల నుంచి విపరీతమైనటువంటి విధింపు కావాల్సి వస్తున్నాయి ఇమ్మీడియట్ గా క్రైస్తవుల పక్షములు నాయ పోరాటం చేస్తున్నటువంటి నా కంఠాన్ని ఆపేయాలని నా నేరు నొక్కేలా ప్రయత్నం చేస్తున్నారు దీని వెనుక చాలా పితృత్తు విపరీతమైనటువంటి దుద్దు భాష భయంకరమైనటువంటి పథకాలను వాడుతూ నన్ను చంపేస్తామని వీడియోస్ ఆపకపోతే అవి చేస్తాం చేస్తామని ఫాలో చేస్తామని రకరకాలుగా మాట్లాడుతున్నారు నాకు ఎవరి మీద అనుమానం ఉందంటే వస్తున్నటువంటి కాల్స్ ఎవరు అని చెప్పే మహాసేన రాజేష్ యొక్క అనుచరులు కొంతమంది ఫోన్ చేస్తున్నారు కొంతమంది హమారా ప్రసాద్ అనుచరుడు ఫోన్ చేస్తున్నారు కొంతమంది కర్ణాటక సుగుణా నుంచి అమిషడు ఫోన్ చేస్తున్నారు ఒక తెలివైన స్ట్రాటజీ ఒకటి పాటించారండి ఇప్పుడు నన్ను చాలా మంది అపమానిస్తారు క్రిస్టియన్స్ ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏది నా స్వార్థం కోసం ఏమి కోరుకోను వాళ్ళకి ఏమైనా కష్టపడితే అంటాం తప్ప సో క్రిస్టియన్స్ నుంచి రాజేష్ని దూరం చేయాలి అంటే క్రిస్టియన్కి వ్యతిరేకమైన ఒక అమరాప్రసాద్తోనో కరుణాకర్ శుగ్నతోనో రాజేష్ ని కలిపి చూపిస్తే క్రిస్టియన్స్ అందరూ అరే రేరే రాజేష్ అన్న వాళ్ళతో కలిసిపోయాడా అనుకోవాలని ఒక గొప్ప ప్రయత్నం ఎందుకంటే వీళ్ళు చేసే ఈ తప్పులు ఏదైతే ఉన్నాయో అని బయటపడతాను కదా అందుకని నన్నే యాంటీ క్రిస్టియన్ చేసేది నేను చంపుతాను నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటయ్యా ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏళ్ళో వీళ్ళు నలుగురు ఏంటంటే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ గారిని చేశారు నెక్స్ట్ మమ్మల్నే ఆయన చెప్పేశారు నెక్స్ట్ మమ్మల్నే చెప్పేస్తారు అంటే ఆయనకి ఇప్పుడు అంతమంది జనం రావడం చూశారు తర్వాత మేమే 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 అంత అంత బయట చేస్తుంది మేమే అంటం ద్వారా ఈ ప్రజలందరూ మాకు కూడా వచ్చేస్తారని అపో సారు నిన్న రాజమండ్రిలో రాజమహజ మీద కేసు పెడతాను వచ్చేయండి మీరు అందరు కదలన్నారు ఎవడే వెళ్ళలేదట అందుకని సార్ కూడా వెళ్ళలేదు ఇప్పుడు అక్కడ జరిగింది పాస్టర్ ప్రవీణ్ గారు చంపబడ్డారు అనే మాట విని అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా రోడ్లెక్కిశారు చంపబడ్డారు అన్నాక అందుకని వీళ్ళు జనాల్ని రెచ్చగొట్టాలంటే చంపబడ్డారు చంపబడ్డారని చెప్పడం ద్వారా ఇంకా రెచ్చ కొట్టచ్చునే కేవలం ఆ సెంటిమెంట్ని ఉపయోగించుకుంటున్నారు లేదు ఏళ్ళ జోలికి ఎవరు వెళ్తారండి ఎల్లో మామూలు బయట తిరుగుతూ ఉంటారు నా కార్ మీద ఒకసారి మొత్తం రెండు వందల మంది దాడి చేశారు నా ఇంటి మీద దాడి చేశారు నా ఇంటి మీదకి వచ్చారు కానీ నేనే ఎప్పుడూ అక్కడే చెప్పలేదు నన్ను ఎవరు చంపే నా నాకు త్రట్ ఉంది నాకు ఎలాగ ఉంది ముప్పై కేజులు రవిడిచ్చు అయ్యి బాబు రెండు ఇరవై రెండు వందలు జైలు అలా ఎలాంటి సెంటిమెంట్ని క్లెయిమ్ చేసుకోలేదు ఈరోజు వీళ్ళు కావాలని నేనే నేనే నెక్స్ట్ నేనే నెక్స్ట్ అసలు ప్రవీణ్ గారిని ఎవరు చంపలేదురా ముర్ర అంటే ఆయన చంపేశారు అది వచ్చే తర్వాత వచ్చి కూడా మాదే ఇక తప్పుదో పట్టిస్తున్నారండి వీళ్ళు పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవులు జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా నేను హిందువులు ముస్లింలు కురేది ఏంటంటే వీళ్ళు వీళ్ళని చూసి క్రైస్తవులు అందరూ ఎలా ఉన్నారని అపోహపడకండి దయచేసి వీళ్ళు అన్ని మతాల్లోనూ ఉన్న దొంగలు లాంటి వాళ్ళే అన్ని మతాల్లోనూ ఉన్న స్వార్థపరులు లాంటి వాళ్ళే వీళ్ళు తప్ప వీళ్ళకి క్రిస్టియానిటీకి ఏ సంబంధం లేదు ఎందుకంటే క్రిస్టియానిటీ చెప్పిన ఏ విలువలు వీళ్ళు పాటించట్లేదు తప్పుడు కేసు దేవుడు చెప్పడండి బైబిల్ ఎక్కడైనా ఉందా ఇప్పుడు నేను నేను బెదిరించాను లేదా నా అంచర్లు ఎవరు ఎవరు బెదిరించరు ఎవరు మా వాళ్ళు అసలు ఎవరిని బెదిరించరు ఎవడన్నా తిడితే ఉన్న వాళ్ళు తిట్లు ఏమైనా పడతాం తప్ప చంపేస్తాం పొడిచేద్దాం అనేది ఏమి ఉండదు అయితే చంపేత్తన్నారని చెప్పేసి ఒకటి అపో క్రియేట్ చేసి ఓ తప్పుడు కేసు పాస్టల్ ఎవరైనా పెడతారు అలాగా ఎవరు పెట్టరండి కేవలం ఇలాంటి పాస్టల్ అని చెప్పుకు తిరిగే కొద్దిమంది ముసుగు దొంగలు ముసుగు వీర్లు వీళ్ళు చేస్తారు అలాంటి పనులు వీళ్ళు వేళ నా మీద ఒక పది వీడియోలు వంద వీడియోలు పెట్టుకోండి నాకేం కొత్త నన్ను విమర్శించడం కానీ వేళ్ళ వేళ్ళ పట్ల మాత్రం క్రైస్తవ సమాజం అప్రమత్తంగా ఉండండి హిందువులు ముస్లింలు వేళ్లను చూసి క్రిస్టియానిటీని అపార్థం చేసుకోకండి ప్లీజ్ ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ సార్ అయిపోయిందండి నెక్స్ట్ ఇంకోసారి పరిచయం చేస్తాను ఈసారి కూడా పెద్ద సారట నాకు పరిచయం లేదు కానీ అండి ఈసారి